విద్యార్థులందరికీ నమస్కారం. ఈ వీడియో నందు NMMS ఎగ్జామ్కి సంబంధించి భౌతిక శాస్త్రం నుంచి ముఖ్యమైనటువంటి కాన్సెప్టు కాంతి పరావర్తనం అనే ఈ చాప్టర్ గురించి నేర్చుకుందాం. ముందుగా కాంతి. కాంతి అనేది ఒక శక్తి స్వరూపము. ఇది ఎల్లప్పుడూ ప్రకాశవంతమైనటువంటి వస్తువుల నుంచి ఉద్భవించి విద్యుత్ అయస్కాంత తరంగాల రూపంలో రుజుమార్గంలో ప్రయాణించి ఈ కిరణాలు ఎదురుగా ఉన్నటువంటి వస్తువు ఉపరితలంపై పతనం అయి పరావర్తనం చెంది కంటిలోని రెటినపై కనీసం 1/16వ సెకండ్ కాలంలో తాకి ప్రతిబింబమును ఏర్పరచడం మూలంగా దృష్టి జ్ఞానం కలిగి కన్ను ఆ వస్తువును చూడగలుగుతుంది. కాంతి అనేది ఒక శక్తి స్వరూపము. ఇది ఎల్లప్పుడూ కూడా ఏమవుతుంది? ప్రకాశవంతమైనటువంటి వస్తువుల నుంచి ఉద్భవించి విద్యుత్ అయస్కాంత తరంగాల రూపం లోపల రుజుమార్గంలో ప్రయాణించి ఎదురుగా ఉన్నటువంటి ఏదైనా ఒక వస్తువు ఉపరితలంపై పతనం చెంది పరావర్తనటువంటి కిరణాలు కంటిలోని రెటినాను తాకి 1/16వ సెకండ్ కాలంలో తాకి ప్రతిబింబంను ఏర్పరిచినప్పుడు మూలంగా దృష్టి జ్ఞానం కలిగి కన్ను అనేది ఆ వస్తువును చూడగలుగుతుంది. ఎందుకంటే మనము కొన్ని వస్తువులు స్పీడ్గా వేగంగా ప్రయాణిస్తున్నప్పుడు మనం చూడలేము. ఎందుకు చూడలేకపోతున్నాం అంటే ఆ వస్తువు నుంచి వెలువడినటువంటి కిరణము మన కంటిని తాకిస్తుంది కానీ అంత టైం ఉండట్లేదు, 1/16 సెకండ్ ఉండట్లేదు. ఓకేనా? ఇది గుర్తుంచుకోండి. అలాగే మనకి తెల్లని కాంతి అనేది 7 రంగుల మిశ్రమం అని నేర్చుకున్నాం, విబ్జిఆర్. సో కాంతి అనేది 7 రంగుల మిశ్రమము, విబ్జిఆర్ అంట మనం. కాంతి ఒక చోటు నుండి మరో చోటుకు రుజుమార్గంలో అంటే సరళ రేఖ మార్గంలో ప్రయాణిస్తుంది. కాంతిని కొన్ని వస్తువులు తమ గుండా ప్రయాణింపజేస్తాయి, కొన్ని ప్రసరింపచేయవు, కొన్ని ఏమో తాత్కాలిక అంటే పాక్షికంగా ప్రసరింపజేస్తాయి. మరి కాంతిని తమ గుండా స్వేచ్ఛగా ప్రసరింపజేసే పదార్థాలనేమో పారదర్శక పదార్థాలు అంటాము. తమ గుండా పూర్తిగా ప్రసరింపచేయని పదార్థాలను అపారదర్శక పదార్థాలు అంటాము. కాంతిని తమ గుండా పాక్షికంగా ప్రసరింపజేసే పదార్థాలనేమో పాక్షిక పారదర్శక పదార్థాలు అంటాము. ఉదాహరణకు గాజు, ఇది కాంతిని తమ గుండా పూర్తిగా ప్రయాణింపజేస్తుంది. అలాగే గాలి తమ గుండా పూర్తిగా ప్రయాణింపజేస్తుంది. చెక్క, కాగితం, ఇది తమ గుండా కాంతిని ప్రసరింపచేయదు. అలా కాకుండా నూనె పూసినటువంటి కాగితము, మరి గరుకుగా ఉన్నటువంటి అద్దము, ఇవి పాక్షికంగా కాంతిని ప్రసరింప చేస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇది మరి ఒకసారి గమనించండి. ఇక్కడ మరి ఈ విధంగా ఒక బల్బు నుంచి వచ్చినటువంటి కాంతి కిరణాలు ఈ విధంగా అన్ని వైపులా కూడా ప్రయాణిస్తాయి. సో కాంతి పరావర్తనం, కాంతి కిరణాలు ఏదైనా ఒక యానకంలో ప్రయాణిస్తూ ఒక తలంపై పతనమైనప్పుడు మరలా ఏం చేస్తాయి? అదే యానకంలోకి తిరిగి పంపడాన్ని ఏమంటామంటే పరావర్తనం అంటాము. అంటే కొన్ని వస్తువుల గుండా కాంతి పూర్తిగా ప్రసరింపజేస్తుంది, కొన్ని ఏం చేస్తాయంటే కాంతిని వెనక్కి మలుపుతాయి, దాన్నే పరావర్తనం అని అంటాము. మరి ఏ తలమైతే కాంతిని వెనక్కి పంపుతుందో దాన్ని పరావర్తన తలము అంటాము. ఉదాహరణకు కాంతి ప్రయాణ మార్గంలో ఏదైనా అడ్డు వచ్చినప్పుడు, అనగా ఒక అద్దం ఉంచినట్టయితే కాంతి ఏమవుతుంది? పరావర్తనం చెందుతుంది. అద్దంపై పడిన కాంతి కిరణాన్ని పతన కిరణం అని, అద్దం నుండి బయలుదేరినటువంటి రెండవ కిరణాన్ని పరావర్తన కిరణం అని అంటాము. ఉదాహరణకు ఏబి అనేటువంటి ఒక అద్దం తీసుకుందాం, దర్పణము, సమతల దర్పణం కానీ ఏదైనా తీసుకుందాం. ఈ దీనిపైన కాంతి కిరణం ఈ విధంగా పతనమైనప్పుడు ఈ విధంగా పరావర్తనం చెందుతుంది. మరి దీన్ని పతన కిరణం అని, పరావర్తన కిరణం అని అంటాము. మరి పరావర్తనం అనేది రెండు రకాలుగా ఉంటుంది. క్రమ పరావర్తనం, కాంతి కిరణాలు నున్నని మెరుగుపట్టబడినటువంటి క్రమతలాలపై పడినప్పుడేమో క్రమ పరావర్తనం జరుగుతుంది. ఉదాహరణకు దర్పణం ఉందనుకోండి, ఈ విధంగా ఒక కాంతి కిరణం పతనమైనప్పుడు ఇదే విధంగా పరావర్తనం చెందుతుంది. అలా కాకుండా ఇదే దర్పణం అనేది పగిలిపోయి ఈ విధంగా ముక్కలు ముక్కలుగా ఉన్నప్పుడు అప్పుడు ఏమవుతుంది? కాంతి కిరణాలు ఈ విధంగా పతనం అవుతాయి. చూడండి ఒక్కసారి పటం లోపల గమనించండి. ఈ విధంగా ఇట్లా ఇలా పరావర్తనం అవుతాయి. ఎలా పడితే అలా అంటే ఏమవుతున్నాయి? అనేక అలాగే గరుకుగా ఉన్నటువంటి తలం పైన నునుపుగా కాకుండా గరుకుగా ఉన్నప్పుడు ఏమవుతున్నాయి? కాంతి కిరణాలు ఈ విధంగా పరావర్తనం అవుతున్నాయి. అంటే ఇటువంటి వాటిని ఏమంటామంటే అక్రమ పరావర్తనం లేదా క్రమరహిత పరావర్తనం అని అంటాము. గరుకు తలాలపై పతనం అయినప్పుడేమో క్రమరహిత పరావర్తనం, అక్రమ పరావర్తనం అవుతుంది. నునుపు తలాలపై పరావర్తనం చెందేటటువంటి కిరణమేమో క్రమ పరావర్తనం అవుతుంది. ఓకే, నెక్స్ట్ కింద గమనించండి. గరుకు తలం యొక్క విభిన్న పతన బిందువుల నుండి పరావర్తనం చెందినటువంటి కాంతి కిరణాల సమూహ ఫలితాన్ని ఏమంటామంటే కాంతి పరిక్షేపణం అంటాము. మనం ఉదాహరణకు తునకలు చేసినటువంటి మంచు ముక్కలు మంచు గడ్డ కన్నా ప్రకాశవంతంగా ఉంటుంది. ప్రశాంతమైనటువంటి నీటి ఉపరితలం కంటే అలజడులు ఉన్నటువంటి నీటి ఉపరితలం అక్కడక్కడ మెరుస్తుంది. ఓకేనా? గరుకుగా ఉన్నటువంటి దాని నుంచి వచ్చినటువంటి కాంతి కిరణాల సమూహాన్ని ఏమంటాం? కాంతి పరిక్షేపణం అని అంటాము. మరొకసారి గమనించండి, ఇక్కడ పటం లోపల PQ అనేటువంటి నున్నని సమతలంపై AB అనేటువంటి ఒక కాంతి కిరణము ఓ అనే బిందువు వద్ద పతనమైందనుకుందాం. పటాన్ని గమనించండి. AB అనేటువంటి కాంతి కిరణము ఓ బిందువు వద్ద పతనమైందనుకుందాం. మరి ఏబిని ఏమంటాం? పతన కిరణం అని అంటాము. ఓనేమంటాము? పతన బిందువు అంటాము. మరి అప్పుడు ఏమవుతుంది? CD అనేటువంటి కాంతి కిరణము పరావర్తనం చెందుతుంది. ఏబి అనేటువంటి కాంతి కిరణం ఓ వద్ద పతనం చెందితే అది సిడి రూపంలో పరావర్తనం చెందుతుంది. మరి ఇక్కడ ఏబికు పీక్యూకు లంబంగా ఒక రేఖను గీసినట్టయితే ఓఎన్ అనేటువంటి ఒక రేఖను గీసినట్టయితే ఇది లంబరేఖ. ఓకేనా, దీన్ని లంబము అంటాము. మరి ఏఓఎన్ ఈ యాంగిల్ ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ ఎడమవైపు ఉన్నటువంటి ఈ యాంగిల్ ఏమంటామంటే ఏఓఎన్, దీన్ని ఐ అనే అక్షరంతో చూస్తాం, పతన కోణం అని అంటాము. మరి ఎన్ఓకు కుడివైపు ఎన్ఓసి, దీన్ని ఏమంటామంటే పరావర్తన కిరణం అనే పరావర్తన కోణం అంటాం. దీన్ని ఆర్తో సూచిస్తాం. మనకి పరావర్తన కోణం, పతన కోణం. మరి పతన కోణము పరావర్తన కోణం అని అంటాము. పతన కిరణము లంబంతో చేసేటటువంటి కోణాన్ని పతన కోణం అని, అలాగే పరావర్తన కిరణము లంబముతో చేసేటటువంటి కోణాన్ని పరావర్తన కోణం అని అంటాము. మరి ఇప్పుడు మూడు పరావర్తన సూత్రాలు ఉన్నాయి చూడండి ఒక్కసారి. కాంతి కిరణాలు సమతల దర్పణం వంటి నున్నని క్రమతలాలపై పతనమైనప్పుడు పతన కోణము పరావర్తన కోణం రెండు కూడా సమానంగా ఉంటాయి. Angle I equal to angle R అవుతుంది. నునుపు తలాలపై పతనమైనప్పుడు పతన కోణము పరావర్తన కోణం రెండు కూడా సమానంగా ఉంటాయి. రెండవది, పతన కిరణము పతన బిందువు వద్ద తలానికి గీచినటువంటి లంబము మరియు పరావర్తన కిరణము అన్నీ కూడా ఒకే తలంలో ఉంటాయి. మనం గమనించినాం కదా, పతన కిరణము, లంబము, పరావర్తన కిరణం మూడు కూడా ఒకే తలంపైనే ఉంటాయి. అలాగే పతన కిరణము పరావర్తన కిరణం రెండు కూడా లంబానికి చివరొక వైపున ఉంటాయి. ఒకటి ఒకవైపు ఉంటే రెండవది రెండో వైపు ఉంటుంది. రెండు కూడా ఎల్లప్పుడూ ఒకే వైపు ఉండవు. ఓకేనా? మరి పతన కిరణము, పరావర్తన కిరణము, లంబము మూడు ఉన్నటువంటి తలానే పరావర్తన తలము అంటాము. మూడు ఉన్నటువంటి తలాన్ని పరావర్తన తలము అంటాము. మరి పారదర్శక పదార్థమైన అపారదర్శక పదార్థమైన వాటి తలాలు నున్నగా ఉంటే ప్రతిబింబాలు ఏర్పడతాయి. పారదర్శక పదార్థమైనా సరే అపారదర్శక పదార్థమైనా సరే వాటి తలాలు నున్నగా ఉంటే ఏమవుతుంది? ప్రతిబింబాలు ఏర్పడతాయి. మరి అత్యంత ఉత్తమమైనటువంటి లేదా ఆదర్శవంతమైనటువంటి సమతల దర్పణం ఏది అంటే అత్యుత్తముగా పరావర్తనం చేయగల సమతల దర్పణం ఏమాత్రం కాంతిని శోషించడం చేసుకోకూడదు, ఏమాత్రం కాంతిని శోషణం చెందించుకోకూడదు. అతి ఎక్కువ కాంతిని ఏం చేయాలి? పరావర్తనం చెందించాలి. కాంతిని శోషించుకోకుండా ఎక్కువ కాంతిని ఏం చేయాలంటే పరావర్తనం చెందించాలి. అటువంటిది మనము ఆదర్శవంతమైనటువంటి సమతల దర్పణం అని అంటాము. మనం మామూలుగా మెరవాలంటే ఏం చేస్తుంటాం? నునుపుగా చేస్తుంటాం. నునుపైనటువంటి మెరుగుతలం ఉంటే ఇటువంటిది ఏమవుతుంది? పరావర్తనం సాధ్యమవుతుంది. మరి మెరుగుతలం కాంతిని శోషణం తగ్గినట్లు సహాయపడుతుంది.
నునుపు తలం స్పష్టమైన ప్రతిబింబం ఏర్పరచడంలో సహాయపడుతుంది. నునుపుగా ఉన్నటువంటి తలం ఏమవుతుంది? స్పష్టమైనటువంటి ప్రతిబింబాన్ని ఏర్పరచడంలో సహాయపడుతుంది. అందువల్ల కళాయి పెట్టినటువంటి గాజు పలకను అద్దంగా ఉపయోగిస్తాము. మనం మామూలుగా గ్లాసుని తీసుకుని దానికి వెనుక వైపు కళాయిని పూతపూసినట్టయితే అటువంటిది అద్దంగా ఉపయోగిస్తాము. గాజు కావాల్సినటువంటి నునుపుతలాన్ని సమకూరుస్తుంది, కానీ కళాయి దానిని మెరిసేటట్లు చేస్తుంది. అలాగే వెనుక వైపు ఏం చేస్తున్నామంటే ఎరుపు రంగు పెయింట్ రెండో వైపునకు కాంతి ప్రసారాన్ని తగ్గిస్తుంది. పైగా కళాయి చెడిపోకుండా కాపాడుతుంది. కళాయి చెడిపోకుండా కాపాడుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇది మరి దర్పణాలు రెండు రకాలుగా ఉంటాయి. గాజు పలకకు ఒకవైపుననేమో పూత పూసినప్పుడు అది కాంతి కిరణాలను పరావర్తనం చెందిస్తుంది. దీనినే దర్పణం అంటాము. గాజు పలకకు పూత పూసినట్టయితే అది దర్పణంగా పనిచేస్తుంది. మరి దాంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి సమతల దర్పణాలు, రెండు గోళాకార దర్పణాలు. మరి గోళాకార దర్పణాల్లో రెండు ఉంటాయి. ఒకటి కుంభాకార, ఒకటి పుటాకార. ఈ రెండు కూడా గోళాకార దర్పణాలు. మామూలుగానేమో ఒకటేమో సమతల దర్పణాలు, ఇంకొకటి గోళాకార దర్పణాలు. గోళాకార దర్పణాల్లో రెండు రకాలు, కుంభాకారము, పుటాకారం. నెక్స్ట్ ఇది ప్రతిబింబము. తెరపై పట్టగలిగినటువంటి ప్రతిబింబాన్ని నిజ ప్రతిబింబము అంటారు. ఈ ప్రతిబింబాన్ని మనము దర్పణంలో కూడా చూడవచ్చు. తెరపై పట్టగలిగినటువంటి ప్రతిబింబాన్ని ఏమంటాం? నిజ ప్రతిబింబము అంటాము. తెరపై పట్టడానికి వీలుగాక దర్పణంలో మాత్రమే చూడగలిగే ప్రతిబింబాన్ని మిథ్యా ప్రతిబింబం అంటాము. తెరపై పట్టడానికి వీలుగాక దర్పణంలో మాత్రమే చూడగలిగే ప్రతిబింబాన్ని మిథ్యా ప్రతిబింబం అని అంటాము. నెక్స్ట్ ఇది సమతల దర్పణాలు ఏ విధంగా పనిచేస్తాయి అంటే ఒక నిజ వస్తువుకు అదే పరిమాణం కలిగినటువంటి నిటారైనటువంటి మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. మనం అద్దంలో చూసుకున్నప్పుడు మనం ఎంతైతే ఉన్నామో అంతే సైజు కలిగినటువంటి నిటారైనటువంటి ప్రతిబింబం ఏర్పడుతుంది. వస్తువుతో పోల్చినప్పుడు దర్పణంలోని ప్రతిబింబము మన కంటి వద్ద తక్కువ కోణం చేయడం వల్ల అది వస్తువు కన్నా చిన్నదిగా అనిపిస్తుంది. అంటే కంటి దగ్గర తక్కువ కోణం ఏర్పరచడం వల్ల ఏమవుతుంది? చిన్నదిగా అనిపిస్తుంది, కానీ సమానంగా ఉంటాయి. పార్శ్వ విలోమము. నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే పార్శ్వ విలోమము. పార్శ్వ విలోమం అంటే ఏంటంటే మనం మామూలుగా అద్దంలో చూసుకున్నప్పుడు కుడివైపు ఉన్నటువంటిది ఎడమవైపు అవుతుంది, ఎడమవైపు ఉన్నటువంటిది కుడివైపు అవుతుంది. అంటే మనం కుడి చేతిని ఇట్లా మూవ్ చేసినట్టయితే ఎడమవైపు కనిపిస్తుంది, ఎడమవైపు చూసినప్పుడు కుడివైపు కనిపిస్తుంది. అంటే అద్దంలోని ప్రతిబింబము కుడి ఎడమలు తారుమారైనట్లు కనబడడం సమతల దర్పణం వల్ల ఏర్పడిన ప్రతిబింబాన్ని ఏమంటాం? పార్శ్వ విలోమం చెందుతుంది అంటాము. పార్శ్వ విలోమము. నెక్స్ట్ ఇది ప్రతిబింబ పరిమాణము, వస్తు పరిమాణం రెండు కూడా సమానంగా ఉంటాయి. అలాగే వస్తువు నుంచి సమతల దర్పణానికి మధ్య ఉన్నటువంటి దూరం ఎంతైతే ఉంటుందో ఆ అద్దం నుండి ప్రతిబింబం యొక్క దూరం కూడా అంతే కనబడుతుంది. ప్రతిబింబ దూరము, వస్తువు దూరం రెండు కూడా ఏమవుతాయంటే సమానంగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నటువంటి ఒక వ్యక్తి ఈ అద్దం నుంచి ఎక్స్ దూరంలో ఉన్నాడంటే అద్దం లోపల మనం గమనించినప్పుడు ఆ ప్రతిబింబం కూడా మరి ఎక్స్ దూరంలో ఉన్నట్లు కనిపిస్తుంది.
అలాగే మన ఇండ్లలో వ్యక్తిగత అలంకరణ కోసము మనం సమతల దర్పణాలను ఉపయోగిస్తాం. ఇంటి లోపల మనం ఎక్కువగా ఉపయోగించేటువంటివి సమతల దర్పణాలే ఉపయోగిస్తాము. పెరిస్కోప్, కేలిడయాస్కోప్ సాధనాల్లో ఈ సమతల దర్పణాలను ఉపయోగిస్తారు. పెరిస్కోప్ కావచ్చు, కేలిడయాస్కోప్ కావచ్చు, ఈ రెండిట్లో కూడా ఏమిస్తాం? సమతల దర్పణాలని ఉపయోగిస్తాం. పెరిస్కోప్ అంటే ఏంది? కాంతి పరావర్తనంపై పనిచేసేటటువంటి పరికరం. ఈ విధంగా మనకి ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ 45 డిగ్రీల కోణంతో రెండు దర్పణాలను ఉపయోగిస్తారు. మరి దీన్ని ఏం చేస్తారంటే సైనికులు ఉపయోగించడం జరుగుతుంది. గోతుల్లో ఉండి బయట దృశ్యాలను చూడడానికి ఉపయోగిస్తారు. మరి కేలిడాస్కోప్ అంటేనేమో మామూలుగా కాంతి బహుపరావర్తన సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. మనం మామూలుగా మూడు దర్పణాలను ఈ విధంగా సమతల దర్పణాలను ఈ విధంగా సెట్ చేసినప్పుడు, ఒక కటకం మాదిరిగా సెట్ చేసినప్పుడు ఈ మధ్యలో ఏదైనా ఒక వస్తువును ఉంచినట్లయితే, చిన్నని వస్తువును ఉంచినట్లయితే మనకి దాని లోపల గమనించినప్పుడు అనేక వస్తువులు కనబడతాయి. ఇదే కేలిడాస్కోప్. మినిమము 3 దర్పణాలను ఉంచి తయారు చేయడం జరుగుతుంది ఈ కేలిడాస్కోప్ లోపల. సమతల దర్పణాలను ఉపయోగించి కొన్ని రకాల సోలార్ కుక్కర్లను కూడా తయారు చేస్తారు. సోలార్ కుక్కర్లను కూడా తయారు చేస్తారు. అంటే ఈ విధంగా మనకి దర్పణాలను ఇక్కడ మధ్యలో ఉంచేసి వీటి నుంచి వచ్చినటువంటి కాంతిని దానిపై పతనం చెందించి కూడా మనం సోలార్ కుక్కర్లను తయారు చేయడం జరుగుతుంది. అయితే సమతల దర్పణంలో వస్తువుకు ఒక ప్రతిబింబం మాత్రమే ఏర్పడుతుంది. అంటే మనం దర్పణంలో చూసినప్పుడు మనది ఒకటే ప్రతిబింబమే ఏర్పడుతుంది. మరి ఎక్కువ ప్రతిబింబాలు కావాలి అంటే రెండు దర్పణాలను ఏం చేయాలంటే కొంత కోణంలో అమర్చాలి. అంటే ఇక్కడ ఒక దర్పణం ఉన్నప్పుడు దానికి ఎదురుగా ఇంకొక దర్పణం ఉంటూ అది కొంత కోణంలో ఉన్నట్లయితే మనకేమవుతున్నాయి, ప్రతిబింబాల సంఖ్య అనేది పెరుగుతుంది. రెండు దర్పణాల మధ్య కోణము తగ్గుతున్న కొలది వాటి మధ్య గల వస్తు ప్రతిబింబాల సంఖ్య పెరుగుతుంది. దర్పణాల మధ్య కోణం తగ్గుతున్నట్లయితే వాటి మధ్య వస్తు ప్రతిబింబాల సంఖ్య పెరుగుతుంది. ప్రతిబింబాల సంఖ్యకు సూత్రము n = 360 by theta minus 1, 360 by theta minus 1. ఒకసారి గమనించండి, ఇప్పుడు ఒకవేళ కోణం 90 అయినట్టయితే ఆ రెండు దర్పణాల మధ్య కోణం 90 అయితే 360 బై 90 మైనస్ 1. సో 360 బై 90 4, 4 మైనస్ 1 అంటే 3 అవుతుంది. సో రెండు దర్పణాల మధ్య కోణం 90 డిగ్రీలు ఉన్నట్టయితే ప్రతిబింబాల సంఖ్య 3 అవుతుంది. ప్రతిబింబాల సంఖ్య 3. ఒకవేళ 60 డిగ్రీలు ఉన్నట్టయితే 360 బై 60 మైనస్ 1. సో 360 బై 60 అంటే 60 అవుతుంది, 6 అవుతుంది. 6 మైనస్ 1 5. సో కోణం తగ్గే కొద్దీ, దర్పణాల మధ్య ఉన్నటువంటి కోణం తగ్గే కొద్దీ ప్రతిబింబాల సంఖ్య అనేది పెరుగుతుంది. ఓకేనా? ఇది సూత్రం గుర్తుంచుకోండి, ఈ కాన్సెప్ట్ కూడా గుర్తుంచుకోండి. కోణం తగ్గే కొలది మనకేమవుతుంది, ప్రతిబింబాల సంఖ్య పెరుగుతుంది. ఇది సమతల దర్పణాలు. నెక్స్ట్ ఇది గోళాకార దర్పణాలు.
మరి మీ ఇంటి లోపల ఉన్నటువంటి ఒక స్టీల్ చెంచాన్ని తీసుకుని గరిటాలను మీ ప్రతిబింబం చూసుకోండి. మరి మీ ఇంటి లోపల సాంబార్ కానీ ఏదైనా వేసుకోవడానికి ఉంటాయి కదా, ఈ విధంగా ఉన్నటువంటిది ఒక గరిటను తీసుకొని ఆ గరిటను మనం గమనించినట్టయితే ప్రతిబింబాన్ని చూసుకోండి. గరిట ఉబ్బెద్దు భాగం లోపల అంటే రివర్స్ లోపల మీ ప్రతిబింబం చిన్నగా ఉంటుంది. అదే గుంత భాగంలో మీ ప్రతిబింబం ఏమవుతుందంటే కనిపిస్తుంది, కానీ తలక్రిందులుగా కనిపిస్తుంది, తలక్రిందులుగా కనిపిస్తుంది. మరి ఒక గోళాకారం ఉన్నటువంటి దానిని లేదంటే ఒక బంతిని కొయ్యండి. బంతిని కోసినప్పుడు మనకి ఈ విధంగా గుంత ఏర్పడుతుంది. చిన్న డొప్పలో లోపల వైపు తలాన్ని ఏమంటామంటే పుటాకార తలం అంటాము. ఇక్కడ లోపల ఉన్నటువంటి దీన్ని పుటాకార తలం అని అంటాము. పై వైపు ఉన్నటువంటి తలానేమో కుంభాకార తలం అంటాము. దీన్ని కుంభాకారం అంటాము. లోపల ఉన్నదాన్నేమో పుటాకార తలం అని అంటాము. గోళాకారంలో ఉండేటువంటి అద్దాలను గోళాకార దర్పణాలని అంటాము. దర్పణం లోపల పుటాకార తలం పరావర్తన తలంగా ఉపయోగపడితే దాన్ని ఏమంటామంటే పుటాకార దర్పణం అని అంటాము. దర్పణంలో పుటాకార తలం అనేది ఏం కావాలి? పరావర్తన తలంగా ఉపయోగపడితే దానినే పుటాకార దర్పణం అని అంటాము. అలా కాకుండా దర్పణంలో కుంభాకార తలము, కుంభాకార తలము. మరి కుంభాకార తలం అంటే ఏంది చూడండి ఒక్కసారి. డొప్ప లోపల వైపు ఉన్నదేమో పుటాకార తలము, డొప్పకు బయట ఉన్నదేమో మనకి కుంభాకార తలం. మరి కుంభాకార తలము పరావర్తన తలంగా ఉపయోగపడితే దాన్ని కుంభాకార దర్పణం అని అంటాము. పెద్ద ముఖద్వారం ఉన్న పుటాకార దర్పణాలను పరావర్తన ప్రక్రియ ద్వారా సౌరశక్తిని కేంద్రీకరించి వస్తువులను వేడి చేయడానికి ఉపయోగిస్తారు. దూరదర్శిని యందు కాంతిని పరావర్తనం చెందించేందుకు పుటాకార దర్పణాలను వాడతారు. దూరదర్శిని యందు కాంతిని పరావర్తనం చెందించడం కొరకు పుటాకార దర్పణాలను ఉపయోగిస్తాము. అలాగే కన్ను, చెవి, గొంతు, పన్ను పరీక్షించేటటువంటి వైద్యులు కాంతిని పుటాకార దర్పణంపై పరావర్తనం చెందించి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. కాంతిని ఏం చేస్తారు? పుటాకార దర్పణంపై పరావర్తనం చెందించి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. పుటాకార దర్పణంలో ప్రతిబింబం అనేది పెద్దగా కనిపిస్తుంది. అంటే వస్తువు పరిమాణం కంటే పెద్దదిగా కనిపించేది పుటాకార దర్పణం లోపల. పురాకార దర్పణాలను కాంతి పరావర్తనాలుగా టార్చ్ లైట్లు, వాహన లైట్లు, ఆ విధంగా సెర్చ్ లైట్లు మొదలైన లైట్లు కనిపిస్తారు. చూడండి, టార్చ్ లైట్ లోపల వెనుక వైపు ఈ విధంగా లైట్ ఉన్నప్పుడు ఈ తలం అనేది పుటాకార తలంగా ఉంటూ ఇది మనకేమవుతుంది? కాంతిని పరావర్తనం చెందిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇది అలాగే మోటార్ వాహనాల్లో డ్రైవర్లు వెనక నుండి వచ్చే వాహనాలను గుర్తించడానికి కుంభాకార దర్పణం ఉపయోగిస్తాము. మోటార్ వాహనాల డ్రైవర్లు వెనక వచ్చేటటువంటి వాహనాలను గుర్తించేందుకు ఏం చేస్తారు? కుంభాకార దర్పణం ఉపయోగిస్తాము. కాంతి పరావర్తనం వల్ల ఎక్కువ వైశాల్యం మేర ఉన్నటువంటి వస్తువులను ఈ కుంభాకార దర్పణం ఏం చేస్తుంది? చిన్న ప్రతిబింబంగా చూపిస్తుంది. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ వెహికల్ బైక్ ఉంది, బైక్ పైన విధంగా దర్పణం ఉంది, కుంభాకార దర్పణం. ఇదేమవుతుంది? మన వెనక వైపు వచ్చేటటువంటి వస్తువులు పెద్ద వస్తువులు అయినప్పటికీ, పెద్ద వాహనాలు అయినప్పటికీ అది అద్దంలో చిన్నగా కనిపిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ది మరి వస్తువులను ఈ కుంభాకార దర్పణం ఏం చేస్తుంది? చిన్న ప్రతిబింబంగా చూపిస్తుంది. పుటాకారం ఏమో పెద్దగా కనిపిస్తుంది, కుంభాకారం ఏమో చిన్నగా కనిపిస్తుంది. నెక్స్ట్ది real view mirror. Real view mirror అంటే ఏంటంటే వెనక వస్తున్నటువంటి వాహనాలను గమనించడానికి వాహనాలకు అమర్చేటటువంటి ఈ యొక్క కుంభాకార దర్పణాన్ని ఏమంటాం? రియల్ హ్యూ మిర్రర్ అని అంటాము. ఓకే, thank you students. మరి నెక్స్ట్ వీడియోలో కూడా మరొక కాన్సెప్ట్ నేర్చుకుందాం. ఇప్పుడు దర్పణాల గురించి నేర్చుకున్నాం, కాంతి గురించి నేర్చుకున్నాం, అలాగే దర్పణాల రకాల గురించి నేర్చుకున్నాం. దీనిలోకి వెళ్ళి మనకు క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఒకసారి అన్నింటిని కూడా నేర్చుకోండి. Thank you. Like, share and subscribe my YouTube channel.